మా ఇంత బాగా ఆయన చేతులతోనే చేపల పులుసు వండుతానని మాట ఇచ్చినాడు. ఆ మాట ఎంతవరకు కరెక్ట్ అవుతాం చూడడానికి నేను వెళ్ళను. ఉన్నాడా అత్తం మాలాగే కర్రల పొయ్యి వెలిగించేసి దాని మీద మట్టి తాకెట్టి అందులో నూనె వేసి ఇంకో పక్క ఉప్పు వరగుండ పసుపు గుండ బాగా చేప ముక్కలు పట్టించి ఈలోపు బాగా హీట్ ఎక్కిపోయిన నూనెలో చేప ముక్కలు వేసి అందులో చింతపండు పులుపు పిండి తీసి పులుసు వేసినాడు.
నచ్చిందా?
కొంతసేపటికి మూకుడు తీసి సల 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 మరుగుతున్న పులుసులో కొత్తిమీర వేస్తుంటే అబ్బా, ఆ వాసనకే నోరు ఊరిపోయేదంటే.
చాలా బాగుంది.
పక్కన బాగోపోతే ఏం అనుకోమాకండి, ఫస్ట్ టైం.
మాలాగా మారడానికి ఆ మనిషి ఎంత కష్టపడుతుండో దానికి వందెంతలు ఫలితం రావాలని రోజు ఆ దుర్గాభవాని తల్లిని మొక్కుతాను.